Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక 133 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు చాలా లో బడ్జెట్లో అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను. 33 ఫీట్ రోడ్డుకి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం చూస్తున్న వచ్చేసి ఒక గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఈ లేఅవుట్లో అన్నీ కూడా 33 feet roads, 50 feet roads, 40 feet roads అయితే ఉన్నాయి మొత్తం కలిపి. అయితే ఈ అన్నీ కూడా 133 గజాల ప్లాట్లు. అయితే మనం ఉన్న లొకేషన్ నుంచి కరెక్ట్గా ఇలా జస్ట్ ఒక కిలోమీటర్ వెళ్తే ఇక్కడ పోలేపల్లి సెజ్ ఉంటుంది అనమాట. దాంట్లో దగ్గర దగ్గర ఒక 40-50 కంపెనీలు, ఒక యూనివర్సిటీ అవన్నీ ఉంటాయి. ఇక్కడ నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వచ్చేస్తుంది. అలానే ఇటు ఒక 15 కిలోమీటర్లు వెళ్తే షాద్ నగరు, ఇటు ఒక 5 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్, తర్వాత ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి మనకి 50 కిలోమీటర్లు అవుతుంది. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలా లో బడ్జెట్లో ఉన్నటువంటి ప్లాట్లు అనమాట. రేటు చూస్తేనే మీకు అర్థమైపోతుంది, ఇక్కడ డిస్ప్లే అవుతుంది చూడండి క్లియర్గా. అయితే మనకు అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా వెంచరే అనమాట. ఆ పై నుంచి ఈ కింద వరకు మొత్తం కూడా మంచి రోడ్డు కనెక్టివిటీ అన్నీ కూడా ఏంటంటే 33 ఫీట్ల రోడ్డుకు తక్కువ బడ్జెట్లో ఉన్నాయన్నమాట. సో ఒకసారి ఇక్కడ మనకు కనబడుతున్నది ఇదంతా కూడా 33 ఫీట్ల రోడ్డు అనమాట ఇది. అయితే మనకి ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. సో ఇక్కడ ఇదన్నమాట ప్లాటు. అక్కడ ఒక స్టోన్ ఉంది చూడండి, అక్కడ ఒక స్టోను, అక్కడ ఒక స్టోను, ఇక్కడ ఒక స్టోను, ఈడొక స్టోన్ ఉంటుంది అనమాట ఇక్కడ. సో ఇది మొత్తం కూడా ఇట్లా 30 ఉంటుంది, ఇట్లా 40 ఉంటుంది అనమాట. మొత్తము 133 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. ఎందుకని ఈ వీడియో తీస్తున్నానంటే యాక్చువల్గా చిన్న బడ్జెట్ కోసం చాలామంది చూస్తున్నారు ప్లాట్లు. ఇంత తక్కువ బడ్జెట్లో ప్లాట్లు ఎక్కడా లేవు యాక్చువల్గా. ఇది చాలా 10 years back వేసిన వెంచర్ కాబట్టి అప్పుడు వాళ్ళు చాలా తక్కువ కొనుంటారు కాబట్టి వాళ్ళు కొంతమంది రీసేల్ చేసుకుంటున్నారు. మంచి ప్లాట్ ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేసేయండి. Thank you.